అందరికీ నమస్తే, నేను Ramarao. Welcome to SAIRAM Terrace Garden. ఈరోజు మనం శ్రీశైలం విజిట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ దోర్నాల దగ్గర నుంచి మనం శ్రీశైలం వెళ్తున్నాము. సో మనం హైదరాబాద్ నుంచి వెళ్ళే రూట్ మీ అందరికీ తెలుసు కదా. ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి మనం శ్రీశైలం వెళ్ళే రూట్ ఇది. సో ప్రజెంట్ మనం దోర్నాల దగ్గర ఉన్నాము. సో ఇక్కడి నుంచి శ్రీశైలం టెంపుల్ వరకు మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనం దోర్నాల నుండి శ్రీశైలం వెళ్తున్నాము. సో ఈ ఘాట్ రోడ్డు మొత్తం forty five to fifty kilometres ఉంటుంది ఇక్కడ నుంచి. హైదరాబాద్ నుంచి వస్తే మనం హండ్రెడ్ ప్లస్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మాత్రం తక్కువ ఉంది డిస్టెన్స్ ఇక్కడ నుంచి. సో చూసారా, వ్యూ చూస్తే మనకు అక్కడ కొండ కనిపిస్తుంది చూడండి. ఆంధ్రప్రదేశ్ ఒంగోలు నుంచి వచ్చేవాళ్ళు పొదిలి మార్కాపురం రూట్ నుంచి ఇక్కడికి రావచ్చు. డిస్టెన్స్ చాలా తక్కువ ఉంది. మొత్తం సింగిల్ రోడ్డే ఉంది, కాకపోతే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. పొదిలి వరకు కొంచెం రూట్ బాగాలేదు. సో పొదిలి నుంచి మార్కాపురం రూట్ మాత్రం చాలా బాగుంది. ఈ రూట్లో తొందరగా వచ్చేయచ్చు. So first check post start అయింది ఇక్కడ. గణపతి చెక్ పోస్ట్ దోర్నాల అని బోర్డు పెట్టారు. సో ఇక్కడ నుంచి మనకి ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. దోర్నాల చెక్ పోస్ట్ దాటాము ఇప్పుడే. ఇప్పుడు ప్రెసెంట్ మూడు గంటల నాలుగు నిమిషాలు టైము మధ్యాహ్నం. సో ఎంత టైంలో రీచ్ అవుతామో చెక్ చేసుకుంటాము. రేపు అమావాస్య ఉంది ఫ్రెండ్స్, సో పబ్లిక్ బాగా వస్తున్నారు. ఇక్కడ నుంచి ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది టెంపుల్ దగ్గరికి.
Hyderabad నుంచి వెళ్ళే రూట్లో నేను ఇంతకుముందు వెళ్ళాను. సో ఈ రూట్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ బార్డర్ నుంచి వెళ్ళే రూట్ మాత్రం ఇదే ఫస్ట్ టైం నేను రావడము. ఇక్కడ వాళ్ళకు చాలా దగ్గరగా ఉంటుంది. మనకి అటు నుంచి అయితే చాలా లాంగ్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. రెండు కొండలు, ఒక కొండ ఎక్కి దిగి మళ్ళీ ఇంకో కొండ ఎక్కి మనం శ్రీశైలం టెంపుల్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది అటు నుంచి వచ్చేటప్పుడు హైదరాబాద్ నుంచి. చూసారా, అప్పుడే ఒక ఒక లైన్ మాత్రమే ఎక్కాము. కింద చూస్తే ఎంత డౌన్ ఉందో చూడండి. ఘాట్ రోడ్డు ఫస్ట్ మలుపు ఇది. లోపల I think ఒక కొండ ఎక్కి దిగినట్లుగా వెంటనే ఘాట్ రోడ్ డౌన్ వెళ్తుంది.
ఆకాశలింగమై ఆవహించరా,
శ్రీశైలం ఫార్టీ వన్ కిలోమీటర్స్ అని బోర్డు ఉంది ఇక్కడ.
ఢమఢమఢమని డమరుక ఫణి సలిపి జడతని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా.
వెహికల్స్ ఫ్లోటింగ్ మాత్రం బాగానే ఉంది ఈరోజు. రేపు అమావాస్య అవ్వడంతో పబ్లిక్ బాగా విజిట్ చేసినట్లున్నారు ఇక్కడ.
అగ్నిలింగమై ప్రవికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వసమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ.
మంకీస్ జోన్స్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కోతులు కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ don't feed monkeys అని కూడా పెట్టారు. సో కవర్లలో తీసుకొచ్చి విసిరేయద్దని చెప్తున్నారు.
ఇంకా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది శ్రీశైలం. ఘాట్ రోడ్లో వచ్చిన ఫస్ట్ ఊరు చింతల. చింతల అనే ఊరిది.
విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరిమి అమృతమి కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా, గ్రహణం నిధనం పాపరా కాళహస్తిలింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా, జగలో కొలువై హరహరాత్మలింగమై నిలబడరా, తుదివై
ఇక్కడ ఏదో పురాతన రామాలయం కూడా ఉన్నట్లుంది. రమేష్ అన్న కూడా వస్తారు. ఆవులు వస్తున్నాయి చూడండి రోడ్డు మీద. మాట్లాడుతున్నా
శివ శివ శంకర హర హర శంకర
ఘాట్ రోడ్డు మీద ఇలాగే ఆవులు అడ్డొస్తూ ఉంటాయి. మనం హైదరాబాద్ నుంచి వచ్చే రూట్లో కూడా ఆవులు బాగా అడ్డొస్తాయి రోడ్డు మీద. అవి తిండి తినడానికి వెళ్తాయి కదా, గడ్డి మేయడానికి. చూసారా మంకీస్, కోతులు బ్యాచ్ బ్యాచ్ ఉన్నాయి మొత్తం ఇక్కడ. కుందనా ఒక చిన్న మంకీ పిల్లని తీసుకెళ్దామా? ఫోర్ మంకీస్ అవుతాయి అప్పుడు మన ఇంట్లో. మళ్ళీ పైకి వెళ్తున్నాం కొండ.
శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
ఎదురొచ్చే వెహికల్స్ ఒక్కడు కూడా హార్న్లు కొట్టడం లేదు. అన్ని ఘాట్ రోడ్లు కదా, ఎదురొచ్చే బండి మనకు తెలియదుగా. మనం వాళ్ళకలా తెలియదు, వాళ్ళు మనకలా తెలియదు. సో మనం కొడుతున్నప్పుడు వాళ్ళు కూడా కొట్టాలిగా. ఇంకా ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడికి. ఇక్కడ వ్యూ చాలా బాగుంది చూడండి.
మొత్తం బ్యాంబూ చెట్లతోటి రోడ్డుకు అటు ఇటుగా చాలా బాగుంది వ్యూ. తుమ్మల బయలు అని ఊరు, ఇక్కడ ఉన్న ఊరి పేరు.
మంచి వాటర్
వాటర్ కాదు, స్ప్రైట్. ఆహా, లింకా, లింకా తాగుతుంది.
ఏంటిది?
మనుషులే కాదు ఫ్రెండ్స్, కోతులు కూడా తాగుతాయి లింకా. అక్కడ తాగిందమ్మా.
తాగుతుందా?
ఇక్కడ నుంచి సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంది శ్రీశైలంకి. దగ్గరకు వచ్చేసాం మనం.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
ఇక్కడ నైన్ కిలోమీటర్స్ ఉంది శ్రీశైలంకి.
ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం
అండ్ శిఖరం వన్ కిలోమీటర్. శిఖరం ఫ్రెండ్స్, శిఖరం వెళ్ళడానికి స్టెప్స్ ఇవి. వెహికల్స్ కూడా వెళ్తాయి ఆ పక్క నుంచి ఉంది. ఇది మాత్రం స్టెప్స్ ఉన్నాయి, ఎట్టగలి స్టెప్స్ ఎక్కి చూడొచ్చు. అది మనం స్వామివారిని దర్శించుకున్నాక రిటర్న్లో శిఖర దర్శనం చేసుకోవాలని అంటారు. సో మనకు వెళ్ళే రూట్లోనే ఇక్కడ కనిపించింది శిఖరము.
ఆ కొండ మీద నుంచి శిఖర శిఖరం మనం కనిపిస్తుంది.
ఇది చూసారా ఫ్రెండ్స్, ఈ రైట్ సైడ్ నుంచి వస్తున్నామని హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నమాట. ఇటు మనం ఇటు ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళు ఈ రూట్లో మనం వచ్చిన రూట్లో వస్తారు. సో అందరూ ఇక్కడ కలుసుకుంటారు. చూసారా, ఈ కమాను శ్రీ భ్రమరాంబ Mallikarjuna స్వామివారి దేవస్థానం అని ఉంది.
Continue on State Highway five for five kilometers.
ఇక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్లో టెంపుల్ వచ్చేస్తుంది. ఫస్ట్ సాక్షి గణపతి టెంపుల్ వస్తుంది. సాక్షి గణపతి టెంపుల్ని విజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో పాలధార, పంచదార, అలాగే హటకేశ్వర స్వామి ఉన్నారట. ఇక్కడ పాలధార పంచదారకు వెళ్ళే మార్గము ఇటే ఫ్రెండ్స్.
I will save forest and
సాక్షి గణపతి దేవాలయం ఫ్రెండ్స్ వచ్చేసాము. ముందు సాక్షి గణపతిని విజిట్ చేసి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మన శివుని దర్శనం చేసుకోవాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలి. సో మనం ఇక్కడికి వచ్చి వెళ్ళామని మన గణపతి స్వామివారికి సాక్ష్యం చెప్తారట.